హాయ్ అండి, నార్మల్ పాదం మీద అంచులు కుట్టడం, ఫాల్ కుట్టడం అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది చూడండి, నార్మల్ పాదం మీద ఇప్పుడు నేను ఫస్ట్ అయితే అంచు కుడుతున్నాను. ఈ అంచుకు వచ్చేసేసి ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ మడత పెట్టొద్దు, ఇక్కడ మడత పెట్టాలి. ఇక్కడ ఇలాగా 3 హోల్డింగ్స్ చేసుకోండి. అలా 3 హోల్డింగ్స్ చేసేసి ఇప్పుడు ఆ హోల్డింగ్ మడత మీద ఇక్కడ పట్టుకోండి. ఆ హోల్డింగ్ మడత మీద ఇక్కడ పట్టుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా పట్టేసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా, ఎంత వీలైతే అంత సన్నగా హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. ట్రై చేసేసి ఇప్పుడు స్టార్టింగ్ అయితే రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చేసేసి ఇలా చూడండి, ఇలాగా ఇలా పట్టుకొని ఇలా మూడో హోల్డింగ్ ఇలా సన్నగా, ఎందుకంటే కస్టమర్స్ సన్నగానే లైక్ చేస్తారు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే సన్నగా. ఇలాగా కొంచెం కొంచెంగా మడత పెట్టుకుంటూ ఇలా సన్నగా మడత పెట్టుకుంటూ కుట్టేసేయండి. చూసారు కదా ఎంత సన్నగా వస్తుందో, నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది సన్నగా. అయితే ఇలా పట్టేసుకొని మీకు దూరంగా ఇలా పట్టుకొని ఇలా సన్నగా హోల్డ్ చేసేయాలి. కట్టు కుట్టు అనేది డబల్ హోల్డింగ్ మీదే పడాలన్నమాట.
చూసారు కదా, సన్నగా కూడా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. మనం నార్మల్ పాదం మీద కూడా అంచులు కుట్టేసుకోవచ్చు ఇలాగ నీట్గా. ఇలా నీట్గా మొత్తం కుట్టేసాక ఎండింగ్లో రఫ్ ఇచ్చేయండి. ఇలా రఫ్ ఇచ్చేసాక ఇప్పుడు చూడండి, ఇది కట్టు చెంగుకెళ్ళి నేను ఫస్ట్ కుట్టాను అనమాట. జానెడ్ మీద ఇంత బెత్తడు వదిలేసేసుకొని ఇక్కడ నుంచి మనం కుట్టాలన్నమాట. ఇక్కడ నుంచి ఫాల్ కుట్టాలి. అయితే ఫస్ట్ అయితే ఫాల్ని కోరస్ అనేది నీట్గా లేదు, కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మందం, ఒక పావు ఇంచ్ మందం చాలా, హాఫ్ ఇంచ్ కూడా అవసరం లేదు, పావు ఇంచ్ మందం మడత పెట్టి కుట్టేశాను. కుట్టేశాక చూడండి, జానెడ్ మీద బెత్తడు తీసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట ఫాల్ కుట్టడం. ఇక్కడ నుంచి ఇది ఫాల్ కూడా అంచులు రివర్స్ ఉంటుంది, స్ట్రైట్ ఉంటుంది, చూసుకోండి. ఇట్లా అంచులు ఒక పక్క కుట్టేసింది కదా, అది అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా చూసుకొని ఇక్కడ మార్కింగ్ పాయింట్ పట్టుకొని ఉన్నాను కదా, ఇక్కడికి ఇలా పెట్టేసేయండి. ఇది రివర్సే మనకి చూస్తున్నట్లయితే అంచులు ఇటు కుట్టాను కదా రివర్స్. మీరు రివర్స్ ఏది స్ట్రైట్ ఏది పర్ఫెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు చూసుకోండి, చూసుకొని కుట్టాలి. స్టార్టింగే చూసుకోండి, ఆర్ అనే అక్షరం కరెక్ట్గా చూసుకోండి. ఏ శారీకైనా ఆర్ అనే అక్షరం పళ్ళు దగ్గర ఖచ్చితంగా ఇస్తాడు ఈ సిల్క్ శారీస్కి. ఇప్పుడు ఇలాగా పెట్టేసేసి స్టార్టింగ్ కరెక్ట్గా మీకు పాదం కుట్టు అనేది కరెక్ట్గా ఈ ఎడ్జెస్లో నుంచి రావాలి. ఈ ఎడ్జెస్లో నుంచి ఇలా పెట్టేసేసి కరెక్ట్గా రెండు సమానంగా ఉండాలి, కిందది పైది. కింద శారీ అను పైన ఫాల్ సమానంగా ఉండాలి. కుట్టు అనేది ఏ ఎడ్జ్ ఎడ్జే పడుకుంటూ రావాలి, ఎడ్జెస్లో చాలా చివరిగా రావాలి కుట్టు అనేది. చూసినట్లయితే ఇలా తిప్పితే మనకి ఫాల్ కనిపించకూడదు, ఫాల్ కనిపించకుండా నీట్గా కుట్టేసేయాలి.
ఇలా ఫస్ట్ మొత్తం కూడా ఇది ఈ సైడ్ కుట్టేసుకుంటూ రావాలి. కుట్టేసుకుంటూ వచ్చి ఇలా తిప్పితే ఫాల్ అనేది మనకు కనిపించకూడదు. చూసారు కదా, ఫాల్ అనేది కనిపించకుండా చివరి చివరిగా ఎడ్జెస్ కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా నార్మల్ పాదం మీద ఇలా కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఎండింగ్ ఎడ్జెస్ కుట్టేసేసి మళ్ళీ స్టార్టింగ్కి రండి, మళ్ళీ స్టార్టింగ్కి రండి. అటు నుంచి రావద్దు, అటు నుంచి వస్తే కనుక ముడతలు వస్తాయి. మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేసేసి ఇలా పట్టుకోండి. ఇలాగా సగానికి పట్టుకొని ఇలా స్ట్రైట్గానండి, ఇలా స్ట్రైట్గా అనేసేసి పర్ఫెక్ట్గా మిడ్ పాయింట్ని పట్టుకోండి. ఇలాగా ఇలా మిడ్ పాయింట్ని పట్టుకొని ఇలా పెట్టేసేయండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా రావాలి. ఇలా స్ట్రైట్గా తీసుకొని శారీని స్ట్రైట్గా తీసుకొని ఇలాగా ఎడ్జెస్ ఎడ్జెసే కుట్టుకుంటూ రండి. ఇప్పుడు కరెక్ట్గా ఎండింగ్కి వచ్చే దగ్గరికి ఇలా చూడండి, సూది కిందికి దించేసి పాదం లేపాను. పాదం లేపేసేసి ఇప్పుడు శారీని తిప్పాను అనమాట. సూది కిందికి తింపి ఉంచాలి, సూదిని మాత్రం పైకి అనొద్దు, కిందికి దించేసి పెట్టేసేసి ఇలా స్ట్రైట్గా అనుకొని, ఇప్పుడు పాదం దించండి. పాదం దించేసి ఇప్పుడు ఎడ్జెస్ ఎడ్జెస్ కూడా కుట్టుకుంటూ వచ్చేయండి. మీకు ఎక్కడైనా డౌట్ అనిపిస్తే సూది కిందికి దించి పాదం లేపండి, కానీ మీరైతే సూదిని స్కిప్ చేయొద్దు. ఓకేనా? ఇలా పర్ఫెక్ట్గా కుట్టుకుంటూ వచ్చేసేసి చివర్ల మళ్ళీ అంతే సూది కింది దించి పాదం పైకి లేపుతున్నాను. పైకి లేపేసేసి ఇలా స్ట్రైట్గా కుట్టేసేయాలి. పాదం కిందికి అనేసి స్ట్రైట్గా.
అంతే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా తిప్పినా కూడా మీకు ఎక్కడ ముడత అనేది లేదు. మీరు చూస్తున్నట్లయితే ఎక్కడ బుంగ ముడత అంటూ ఏది లేదు, పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా మనం నార్మల్ పాదం మీద కూడా చాలా ఈజీగా కుట్టేసేసుకోవచ్చండి. మనం ఇంకా మీకు ఎప్పుడైనా ఇప్పాలన్నా ఈజీగా ఇప్పేయచ్చు అనమాట. ఇట్లాంటి నార్మల్ పాదం మీద కుట్టుకుంటే జిగ్జాగ్ మిషన్ కన్నా నార్మల్ పాదం మీదే మనకి లుక్ కూడా నీట్గా ఉంటుంది. అసలు ఫాల్ ఉందా లేదా అన్నట్టు లుక్ ఉంటుందన్నమాట. జిగ్జాగ్ మిషన్ అయినా కానీ జిగ్జాగ్ అనేది కనిపిస్తుంది. ఇదైతే చూడండి మీకే కనిపిస్తుంది, అసలు ఫాల్ కుట్టు కూడా కనపడదు. నార్మల్ పాదం మీదే నాకైతే నీట్గా అనిపిస్తుంది. ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకో సైడ్ ఎడ్జెస్ కూడా కుట్టేద్దాం.